ప్రధానమంత్రి మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగళం బహిరంగ సభలో చోటు చేసుకున్న భద్రతా వైఫల్యంపై ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని మహిళా కమిషన్ మాజీ సభ్యురాలు డాక్టర్ సిరిగినిడి రాజ్యలక్ష్మి డిమాండ్ చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సభ జరుగుతున్నప్పుడు కొంతమంది పోల్ మీదకి వచ్చి ఎక్కినప్పుడు అడుగడుగునా ట్రాఫిక్ జామ్ అవుతున్నా పోలీసులు చోద్యం చూస్తూ ఉండిపోయారే తప్ప క్లియర్ చేసే ప్రయత్నం చేయకపోవడం దారుణమన్నారు. దీనిపై ఎన్నికల సంఘం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
మేము కండక్ట్ చేస్తున్న అంటే పాత్రికేయుల సమావేశంలో నేను మాట్లాడదలుచుకుంది, మరి ప్రజాగళం పేరు మీద ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి అంటే tdp, bjp, janasena ఆధ్వర్యంలో జరిపినటువంటి సభ ఎంతో ఘన విజయాన్ని సొంతం చేసుకుందని మీ అందరికీ తెలిసిన విషయమే. లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చి ఈ సభని విజయవంతం చేశారు. అంటే దాని అర్థం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరు ఎంతమంది ఎంత విసిగి వేసారిపోయారు ఈ సభ ద్వారా అర్థమైంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త, bjp కార్యకర్త, janasena కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరూ కలిసి ఈ రోజున మేమున్నామని చెప్పి ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తూ, మన నాయకులకు భరోసా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ రోజున మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఆయన ఈ లక్షలాది మంది జనాన్ని చూసి ఆశ్చర్యం ఉంది. నిజంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనతో ఇంతమంది సఫర్ అవుతున్నారా అని చెప్పి ఆయన తెలుసుకున్నటువంటి అక్షర సత్యమైంది. అటువంటి తరుణంలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మరి ఆయన ప్రధానమంత్రి గారి మాటలు మనం ఒక్కసారి చూసినట్లయితే గనక ఆరోగ్యశ్రీ పథకం కానీ మిగతా పథకాలు కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి పథకాలకు కూడా స్టిక్కర్స్ వేసుకొని తమ పథకాల కింద ముందుకు తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఆయన చెప్పారు. అదేవిధంగా ఈ రోజున ప్రతి వైసీపీ మంత్రి కూడా అవినీతికి పాల్పడుతున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరు అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పని ఆయన మాటల ద్వారా వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ రేపు ఈ 2024 ఈ జూన్ నుంచి కూడా కొత్త గవర్నమెంట్, డబల్ ఇంజన్ గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో కూడిన గవర్నమెంట్ రావాలి అని చెప్పి ఆయన తన మాటల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఇదంతా బాగానే ఉంది. ఆయన ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిగా మారాడో అన్ని విషయాలు కూడా ప్రధానమంత్రి గారు బయటికి చెప్పడం జరిగింది. కానీ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఒక ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చినప్పుడు భద్రత ఎలా ఉండాలి, ఈ రోజున మన భారతదేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఈ చీఫ్ మినిస్టర్ ఈ జగన్మోహన్ రెడ్డి, అధికార పక్ష జగన్మోహన్ రెడ్డి మరి ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చాడా అనదంటే నిజంగా అతను చాలా దారుణానికి పాల్పడినట్టే అగౌరవపరిచాడు ప్రధానమంత్రి అని చెప్పి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు మైక్ కట్ చేయటం కానీ, లేక ఆ పైన పోడియం మీద పక్కన స్టాండ్ మీదకి జనాలు ఎక్కటం కానీ చూస్తుంటే ప్రధానమంత్రి మైక్ తీసుకొని మీరందరూ కూడా కిందకి దిగండి, మీ గురించి మేము బాధపడాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ రోజున మరి ప్రభుత్వం ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. మరి ఏమైంది ఇదంతా కనుక? క్రౌడ్ మేనేజ్మెంట్ బాధ్యత ఎవరిది? పోలీస్ అధికారులు, సీనియర్ పోలీస్ అధికారులు ఉన్నారు. ట్రాఫిక్ జామ్ అయిపోయింది, లక్షలాది మంది ప్రజలు ట్రాఫిక్లు ఇరుక్కుపోయారు. మరి పట్టలేదా? ప్రజాప్రతినిధులకు లేకపోతే అధికారులకి బాధ్యత లేదా? మరి ఏం చేస్తుంది అధికార పక్షం? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? తన మీటింగ్ పెట్టుకుంటే మటుకు పరదాలు కట్టేసేసుకొని చెట్లు నరికేసేసి ఒక అడుగడుక్కి పోలీసులు పెట్టుకొని పహారా పెట్టుకొని వెళ్ళిపోతాడే. మరి ప్రధానమంత్రి వస్తున్నప్పుడు ఏమైపోయింది తన బాధ్యత అని ఈ రోజు మేము క్వశ్చన్ చేస్తున్నాము. కానీ ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాము, అవినీతికి మహిళలకు రక్షణ లేదు, అన్నదాతకు రక్షణ లేదు, లేకపోతే నిరుద్యోగులకి రక్షణ లేదు, ఎవరికి న్యాయం చేయలేదు. ఈ రోజున ప్రధానమంత్రిని కూడా అగౌరవపరిచిన జగన్మోహన్ రెడ్డి తొందరలోనే గద్దె దిగుతాడని చెప్పి ముందుంది ముసల పండుగ అని చెప్పి మేము తెలియచేస్తున్నాము. దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైనటువంటి ఈ బొప్పాడి ప్రజాగళం సభలో మరి ఈ భద్రతా వైఫల్యాన్ని చూస్తే గనక మరి ఎవరు దీనికి బాధ్యత వహించాలని మనం చూసినట్లయితే గనక పోలీస్ అధికారులు బాధ్యత వహించాలి. అదేవిధంగా చీఫ్ ఎలక్షన్ కమిషన్ సమగ్ర విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే పోలీసులు చోద్యం చూశారు. ఈ కార్యక్రమ సభ నభూతో నభవిష్యత్తు జరుగుతున్నప్పుడు మరి వాళ్ళు పోల్స్ మీదకి ఎక్కినటువంటి వాళ్ళని దింపడానికి కానీ దేనికి ట్రై చేయకపోవటం, మరి ట్రాఫిక్ జామ్ అయిపోయినప్పుడు ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి కూడా ట్రై చేయకపోవటం చూసి నిజంగా మరి పోలీసులు చోద్యం చూస్తున్నారు. కాబట్టి పోలీసుల్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ సమగ్ర విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్.